హాయ్ అండి, నమస్తే. Welcome to Telugu Tadka. ఈరోజు వీడియోలో chepala iguru చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చిక్కటి గ్రేవీతో. అసలు ఏ రెస్టారెంట్లో దొరకదు అంత టేస్టీ అయిన chepala iguru. ఈ ప్రాసెస్లో మీరు తయారు చేశారంటే చాలా టేస్టీగా కుదురుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇక్కడ నేను 700 గ్రాములు చేప ముక్కలు తీసుకున్నాను. ఒక బౌల్లో 2 టీ స్పూన్ల కారం, ఒక అర టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు ఉప్పు, 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని మొత్తం పేస్ట్లా తయారు చేసుకోవాలి. చిక్కటి ముద్దలాగా ఇలా తయారు చేసుకొని ఈ ముద్దని చేప ముక్కలకి అన్ని వైపులా ఇలా పట్టించండి. చేప ముక్కకి ఈ ప్రాసెస్లో మనం చేప ముక్కలకి ఈ ఉప్పు కారాలు అప్లై చేస్తే ముక్కకి బాగా ఉప్పు కారం పట్టి చప్పగా కాకుండా టేస్టీగా వస్తుంది. ఇలా అప్లై చేసుకొని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఒక 50 గ్రాముల వరకు చింతపండు తీసుకొని, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఫస్ట్ ఈ చింతపండుని వాష్ చేసుకోండి. తర్వాత ఇందులో వేడి నీళ్ళు వేసి ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు నానబెట్టుకొని గుజ్జు తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, మెంతులు 1/4 టీ స్పూన్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోండి. మసాలాలు మాడిపోకుండా వేయించుకోండి. చల్లగా అయిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా పౌడర్ చేసుకొని ఇప్పుడు తీసుకుందాం. ఇప్పుడు మనకి గుమగుమలాడే మసాలా చేపల ఇగురు కోసం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మీడియం సైజు టమాటోలు ఒక 3 తీసుకోండి. 1 టీ స్పూన్ వరకు గసగసాలు, నానబెట్టుకున్న గసగసాలు కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అరగంట నుంచి గంట వరకు నానబెడితే సరిపోతుంది గసగసాలు. వీటితో పాటు కొంచెం నీళ్ళు కూడా వేసుకొని మెత్తటి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకొని ఈ చేప ముక్కల్ని వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి చేప ముక్కల్ని. ఇప్పుడు ఎక్స్ట్రా ఉంటుంది కదా ఉప్పు కారాలు, ఈ పైన ఇలా అద్దేసి 2 నిమిషాలకు ఒకసారి ఇలా ముక్కని టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా వేయించుకోండి. ఒక 90% వరకు ఇలా వేయించుకోండి. చాలా చాలా ఎప్పుడు ఇలానే చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఈ ప్రాసెస్లో చేస్తే. ఇప్పుడు కడాయిలో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. వేసుకొని మీడియం సైజు ఉల్లిపాయలు ఒక 2 ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు తొందరగా సాఫ్ట్ కావడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఒక 3-4 వేసుకోండి. ఇవి కూడా వేయించుకొని ఇలా కలుపుకుంటూ వేయించుకొని ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు ఒక 2 టీ స్పూన్లు వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు మనం ముందుగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా టమాటో గసగసాల పేస్టు, ఈ పేస్ట్ కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. చూడండి, ఇలా వేయించుకోవాలి, దగ్గరగా అయినంత వరకు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత ఇందులో కారం 1 టీ స్పూన్ వరకు వేసుకోండి, చిటికెడు పసుపు వేసుకోండి. మనం ఇక్కడ ముందు చేప ముక్కలకు వేసాం కాబట్టి ఉప్పు, కారం, పసుపు ఇక్కడ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. టమాటో ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యి ఇలా దగ్గరగా ముద్దలా అయింది కదా, ఈ టైంలో చింతపండు గుజ్జును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కన్సిస్టెన్సీ చూసుకోండి ఎలా ఉందన్నది చూసుకొని ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వరకు నీళ్ళు వేసుకోండి. మనం చేపలు ఇగురు చేస్తున్నాం కాబట్టి కొంచెం చిక్కగా ఉంటుంది గ్రేవీ, చిక్కటి గ్రేవీతో వస్తుంది. ఇప్పుడు బాగా ఒకసారి కలుపుకున్నాక చూడండి, ఇగురు ఇలా బాగా మరిగిపోవాలి గ్రేవీ. ఈ టైంలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా ఇలా వేసుకొని నెమ్మదిగా ఇలా కుదుపుకోండి. ఇలా కడాయి రెండు వైపులా పట్టుకొని నెమ్మదిగా ఇలా కదుపుకోవాలి. ఈ టైంలో ఇంకా చేప ముక్కలు ఇలా ఇగురులో వేసిన తర్వాత ఇంకా గరిటె పెట్టకూడదు, చేప ముక్కలు విరిగిపోతాయి. గరిటె పెట్టకుండానే ఇలా ఇలా రెండు వైపులా నెమ్మదిగా కుదుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మసాలా పౌడర్ ప్రిపేర్ చేసాం కదా, ఈ పౌడర్ని కూడా ఈ టైంలో వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మసాలా పౌడర్ వేసుకోండి. వేసుకున్నాక నెమ్మదిగా ఇలా కదుపుకోండి. ఒక నిమిషం 2 నిమిషాలకు ఒకసారి ఇలా మీడియం ఫ్లేమ్లో చేత్తో కడాయిని పట్టుకొని నెమ్మదిగా కుదుపుకోండి, గరిటె పెట్టకుండా. ఇప్పుడు చివరిగా మంచి ఫ్లేవర్ కోసం ఒక 3-4 పచ్చిమిరపకాయలు ఇలా చీల్చుకొని వేసుకోండి, ఘాట్లు పెట్టుకొని, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకొని మళ్ళీ అదేవిధంగా నెమ్మదిగా కుదుపుకోండి. తర్వాత ఈ టైంలో మీరు ఉప్పు సరిపోయిందా లేదని చెక్ చేసుకోవచ్చు. ఉప్పు చెక్ చేశాను, కొంచెం తక్కువైనది, 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసాను. మళ్ళీ ఇలా కదుపుకోండి నెమ్మదిగా. ఇలా కదుపుకుంటే చక్కగా మిక్స్ అవుతుంది. కొంచెం ఒక 2 నిమిషాలకు ఒకసారి ఇలా కదుపుకుని చేప ముక్కలు వేసిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకున్నాక ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక గంట 2 గంటల పాటు పక్కన పెట్టుకోండి. చల్లారుతుంది. తర్వాత ఓపెన్ చేస్తే మీకు గుమగుమలాడే chepala pulusu తయారైపోతుంది. చూడండి, ఒక గంట తర్వాత చూపిస్తున్నాను. చిక్కటి గ్రేవీతో ముక్క బాగా ఉప్పు కారం అంతా పట్టి ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చేప ముక్క కన్నా ముందు గ్రేవీ కావాలంటారు, అంత రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. బయట మీకు ఎక్కడ దొరకదు, అంత టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much for watching. Bye.